Hi, hello, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ నిర్మాత natti kumar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రస్తుతం ఎలా అయిపోయిందంటే మనం ఇప్పటివరకు మీతో పాటే మేమే ఒక మూడు టాపిక్స్ డిస్కస్ చేసాం సార్. ఈ వైసీపీ వాళ్ళవి మొన్న ఒకరివి, తర్వాత ఒకరివి, ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి టాప్ టు trending లో బాలీవుడ్ నటి ఒక పలానా నటిని వైసీపీకి చెందిన వైకా వైకాపా కాదు వైకామా అనేది ఒకటి అయిపోతుంది. ఒక కుక్కల నాగేశ్వరరావు తనయుడు ఒక బాలీవుడ్కి చెందిన ఒక నటిని ప్రేమ పేరుతో కొన్ని రోజులు ప్రేమ పేరుతో డేటింగ్లో ఉన్నారని, తర్వాతకి తనని వేధిస్తున్నాడని చెప్పేసి ఇప్పుడు తెర మీదకి వచ్చి ఒకటి చెప్తుంది సార్. తనని చిత్రహింసకి గురి చేశారని తను నొక్కి నొక్కి చెప్తుంది. నాకు న్యాయం చేయండి, నాకు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నాకు న్యాయం చేయండి అని అడుగుతున్నారు. ఇది ఎలా అయిపోయింది సార్ అసలు? ఏంటి వైసీపీ వాళ్ళ వైఖరి ఏంటి? మారరా ఇంకా?
అంటే వాళ్ళు యాక్చువల్గా నెక్స్ట్ కూడా వాళ్ళే వస్తాం అనుకున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాది, తెలంగాణ రాష్ట్రం వీళ్ళది, కలగుంట్ల కుటుంబానికి, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం, ఈ రెండు మావి. ఇది మాకు లైఫ్ లాంగ్ ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు రాసి ఇచ్చేసారు ప్రజలు. మేము టింగ్ టింగ్ వేస్తుంటే సరిపోద్ది అన్న ఆలోచనతో వాళ్ళు ఏం చేసినా అరాచకాలు సరిపోద్ది అని అసలు ఊహకి చెందని అలా అరాచకాలు చేశారు. ఆ అమ్మాయి బాధ వింటే కళ్ళంట నీరు వస్తుంది.
అవును,
నలభై రోజులు నరకయాతన పెట్టారంట.
పెట్టారంట.
ఫార్టీ డేస్ నరకయాతన పెట్టి, వాళ్ళ ఫాదర్ is retired army, వాళ్ళ mother is already R B I manager, ఆమె is a Bollywood నటి.
అవును,
ఆమెని తీసుకొని ఒక జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్లో ఒక చిన్న కేసు పెట్టి, అక్రమంగా కేసు పెట్టి దాంట్లో ఒక ఐపీఎస్ ఆఫీసర్లు ముగ్గురు ముగ్గురు I P S officer Kanti Rana is main, Vishal Gunni and Vidyasagar Rao గారు, Vidyasagar Rao is the top I P S.
అక్రమంగా కేసులు పెట్టి ఇరికించారు. ఇద్దరు ముగ్గురు ఉన్నారు. Vishal Gunni చాలా ఫేమ్ వాళ్ళు. ఒకప్పుడు ఒకప్పుడు పెద్ద ఐపీఎస్లు వాళ్ళందరూ. Yes yes
అంటే కాంతి రాణా కోసం మన అందరికీ తెలిసిన విషయమే.
అవును,
వీళ్ళంతా ఏంటంటే వైసీపీ ఏం చెప్పితే, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పితే అది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఆత్మ కూడా ఏమీ చేయదు.
అదే
ఆత్మ ప్రత్యాత్మ అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మ ప్రత్యాత్మే మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సజ్జల భార్గవరెడ్డి గారు.
ఇప్పుడు
వాళ్ళు ఆ అమ్మాయిని పెట్టిన విమర్శలు, చిత్రహింసలు, వాళ్ళు ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ చాలా చాలా అసలు న్యూడ్ ఫొటోస్ ఏంటి, జైల్లో వాళ్ళు చేసిన అరాచకాలు ఏంటి, చాలా అంటే వివరంగా చెప్పలేం. కానీ అలాంటి వ్యక్తులు ఈ ఈ వైసీపీ పార్టీలో ఉన్నారు అంటే ఉన్నారు అని చెప్పొచ్చు.
అదే సార్.
ఎందుకంటే వాళ్ళకు వాయ వరుసలు తెలియవు. ఈ వైసీపీ పార్టీకి వాయ వరుస చెల్లెమ్మలు అని ఎక్కడి నుంచే వస్తాయి తప్ప ఎక్కడి నుంచి రాదు. ఎందుకంటే చెల్లెమ్మనే పెయిడ్ ఆర్టిస్ట్ని పెట్టి అసలు అసభ్యకరంగా తిట్టించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, తల్లిని తిట్టించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, తండ్రిని ప్రపంచమే దేవుడిగా కొలుతున్న రాజశేఖర రెడ్డి గారిని తిట్టించింది జగన్మోహన్ రెడ్డి గారు.
తిట్టించి. ఉమ్. ఉమ్.
ఇలాంటి వ్యక్తుల దగ్గర ఈ మాటలు తప్పితే ఈ ఆడపిల్లలకి ఆ న్యాయం ఎక్కడ జరుగుతుంది అనేది మనం చెప్పొచ్చు. ఎందుకంటే రాష్ట్రం అంతా కూడా వాళ్ళు అన్నీ అన్నీ ఇదే అక్రమ సంబంధాలు, వైకాపా కాదు వైకామా అని ఇందాక అన్నారు, కరెక్ట్.
Why comma.
అది అది ఆడపిల్లలకి అక్కడ న్యాయం జరగదు. ఎందుకంటే ఒక దువ్వాడ శ్రీనివాస్ గారు అవ్వచ్చు, అక్కడ మన మన అనంత అనంతబాబు అవ్వచ్చు, మీకు మన ఏం పేరు పేరు అవంతి శ్రీనివాస్ గారు అవ్వచ్చు, అంబటి రాంబాబు గారు అవ్వచ్చు.
Ananthababu, ఉమ్. అవంతి శ్రీనివాస.
మేబీ is మొత్తం టోటల్ ఆల్ పార్టీస్ మొత్తం టోటల్గా వైసీపీ పార్టీ, వైసీపీ కాదు why comma party అంటే కామందుల పార్టీ.
అదే సార్, ఎలా అయిపోతు ఎలా అయిపోతుందంటే
ఈ కామందుల పార్టీలో వీళ్ళు చేస్తున్న ఈ ఐపీఎస్ అంటే నేనేమంటానంటే ఇస్ వాళ్ళు ఒక పార్టీ, కానీ Is IPS officers.
ఉమ్. ఇప్పుడు వాళ్ళది ఎలా
మీకు ఒక ఐపీఎస్ వాల్యూ ఎలా ఉందంటే, ఐపీఎస్ అంటే మీరు మొత్తం మనం మమ్మల్ని రక్షించడానికి ఉన్నవాళ్ళు.
అదే సార్. ఉమ్.
మీరే మీరే మమ్మల్ని రక్షించలేకుండా మీరే మమ్మల్ని శిక్షిస్తుంటే మేమెవరికి చెప్పుకోవాలా?
అదే సార్.
అంటే ఈ రాష్ట్ర చీఫ్ మినిస్టరే డైరెక్ట్ అప్పుడు అప్పుడు చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు.
ఉమ్, ఉమ్. అంటే వీళ్ళ వాళ్ళు ఐపీఎస్లు కదా సార్, ఐపీఎస్లు కాస్త వైపీఎస్ లాగా ఒకటి అదైపోయింది. అంటే ఏం వాళ్ళు అంత కష్టపడి అంత చేశారు కదా, మరి వీళ్ళని నిజంగానే జగన్ అట్లా ఆడించారంటారా? మరి ఇప్పుడు అసలు వాళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటది?
లే లే వాళ్ళ మీద చా అంటే నేను ఒకటే అన్నాను, ఇప్పుడు ఆల్రెడీ ఇమీడియట్లీ ఆన్లైన్లో కంప్లైంట్ తీసుకోమన్నారు.
ఉమ్.
ఆన్లైన్లో కంప్లైంట్ తీసుకోవచ్చు. ఎంక్వైరీ కూడా శ్రావణి రాయ్ అని చెప్పేసి ఇప్పుడే నేను చూశాను, రాజశేఖర్ బాబు గారు ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని వేశారు.
ఉమ్.
ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. ఐపీఎస్ ఆఫీసర్స్ నిజంగా దీంట్లో కానీ సమాచారం ఉంది, వాళ్ళు నిజంగా యాక్షన్ తీసుకుంటే ఐపీఎస్ అసోసియేషన్ ఇమీడియట్లీ వాళ్ళని ఖండించడమే కాదు, ఇది సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఇది కానీ వాళ్ళు నిజంగా పొరపాటు చేసి ఉంటే యావత్ ఐపీఎస్లకే ఇది అవమానకర బాధం.
ఉమ్. అవమానం. ఉమ్. అవును.
కనుక వాళ్ళ మాత్రం చాలా సీరియస్గా ఐపీఎస్ అసోసియేషన్ తీసుకోవాలి, వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ is government తీసుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే గవర్నమెంట్ ఎందుకు తీసుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు is artist, ఆమె ఒక ఆర్టిస్ట్ కనుక దయచేసి ఆమెకు న్యాయం జరిగే విధంగా ఉండాలి.
ఆర్టిస్ట్. అవును. ఉమ్.
ఇలాంటి ఈ వైసీపీ పార్టీ వాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కానీ భార్గవ రెడ్డి గారిని కానీ వాళ్ళు దాంట్లో ఎవరెవరైతే దోషులు ఉన్నారో, ఒక వ్యక్తి ఒక పారిశ్రామిక వ్యక్తి కొడుకుని లవ్ చేసిందని చెప్పి ఆమెను చిత్రహింసలు పెట్టి ఈరోజు ఆమె ఆమె నరకయాతను అనుభవించి నరకయాతన పెట్టిన పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో అసలు కేసు ఏంటి ఇన్వెస్టిగేషన్ చేసి ఆమెకు న్యాయం జరిగే విధంగా రాష్ట్రంలో ఇంకో ఆడపిల్లకి అన్యాయం జరగదు.
అదే దీని ఉమ్. ఉమ్. అన్యాయం జరుగుతుంది.
ఇంతకుముందు జరిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా బయటికి రండి నిర్భయంగా, వచ్చి మీరు డైరెక్ట్ కంప్లైంట్ ఇవ్వచ్చు, ఎవరి మీదైనా రావాలి, వచ్చి మీరు కంప్లైంట్ ఇవ్వండి.
వస్తారేమో సార్. ఉమ్.
ఎందుకంటే భయభ్రాంతుల్ని జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఎవరిని మాట్లాడనివ్వకుండా వన్ మ్యాన్ షో చేశాడు.
ఆ మీరని కూడా చెప్తున్నారు.
ఒక హిట్లర్ పాలన చేశాడు, హిట్లర్ పాలన.
ఆ హిట్
ఆ హిట్లర్ పాలనకి ఈ ఐపీఎస్ ఆఫీసర్ సపోర్ట్ చేస్తే కాంతి రాణా గారు హండ్రెడ్ పర్సెంట్ ఉండి ఉంటారు. ఎందుకంటే ఇంతకుముందు రెండు మూడు వాటిల్లో కూడా సెటిల్మెంట్లో ఆయనే ఉన్నాడు ఒక దాంట్లో, నాకు తెలుసు.
ఉన్నారండి.
కనుక ఆయన మీద కానీ ఇలాంటి ఐపీఎస్ ఆఫీసర్స్ మీద ఇమీడియట్లీ సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారికి, నేను లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి విన్నపిస్తూ, డీజీపీ గారికి నేను ఒకటే మేము విన్నపి చెప్తున్నా దీంట్లోనే, ఈ విషయంలోనే.
అంటే సార్ ఇప్పుడు ఈ కుక్కల నాగేశ్వరరావు కొడుకున్నారు కదా, ఈయన పైన ఎలాంటి యాక్షన్ తీసుకోవాలంటారు? అంటే
నో నో ఎవరి పేర్లు అనేది మనకు తెలియదు, ఎవరి పేర్లు ఏంటని మనకు తెలియదు. Is the enquiry started? Is half an hour before immediately is the enquiry. Enquiry అయిన తర్వాత నిరపక్షపాతంగా ఎంక్వైరీ జరగాలి. దాంట్లో కూడా ఐపీఎస్ ఐపీఎస్ సపోర్టు, ఐపీఎస్లకు మళ్ళీ సపోర్ట్ చేసి మన పోలీసు వాళ్ళే కదా దాన్ని సపోర్ట్ చేయకూడదు. మొత్తం టోటల్ నిరపక్షపాతంగా అమ్మాయి తప్ప అమ్మాయికి ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, ఆ కాల్ డేటా ఏంటి, ఎలా తీసుకొచ్చారు, ఏం తీసుకొచ్చారు, ఎక్కడ జరిగింది అన్నీ మొత్తం టోటల్గా కూడా దాని పర్యవేక్షణ హోమ్ మినిస్టర్ గారు పర్యవేక్షణ చేయాలి, చంద్రబాబు నాయుడు గారు పర్యవేక్షణ దగ్గరుండి చూడాలి, లోకేష్ గారు చూడాలి, అలాగే పవన్ కళ్యాణ్ గారు చూడాలి. మళ్ళా పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు ఒకటైతే మళ్ళీ ఇది తప్పు జరగలేదు ఐపీఎస్ ఆఫీసర్లు అంటే మనం మనం రేపు ఉదయం మన గవర్నమెంట్కే చెడ్డ పేరు వస్తుంది.
చెడ్డ పేరు వస్తుంది.
కాబట్టి దయచేసి డైరెక్ట్గా న్యాయం జరిగే విధంగా ఆఫీసర్లు తప్పు చేశారా లేదా, తప్పు చేయకుండా అంత పేర్లు వాళ్ళు ఎందుకు వస్తాయి, వాళ్ళ వాళ్ళు ఎందుకు వస్తాయి, వాళ్ళ అవకాశం ఎందుకు వస్తుంది? ఈ వైసీపీ గవర్నమెంట్లో ఎవరి ద్వారా ఎవరు వచ్చారు, ఎవరి ద్వారా పారిశ్రామిక వ్యక్తి ఎవరు, ఆ పారిశ్రామిక వ్యక్తి పేరు ఏం పేరు, వాళ్ళ కొడుకు ఎవరు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి, ఏమొచ్చాయి అని ఎంక్వైరీ చేసుకొని వాళ్ళ మీద ఇమీడియట్లీ సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత మన మీద వాళ్ళ మీద ఉంది.
ఎవరు?
కాబట్టి మనకి ఎవరైనా ఎంక్వైరీ నడుస్తుంది, ఎంక్వైరీకి టైం ఇవ్వాలి, ఎంక్వైరీలో నిరపక్షపాతంగా అమ్మాయికి న్యాయం జరగాలనేది మా విన్నపం.
అంటే సార్ ఇంకా మనం చూస్తున్నాం కదా వైసీపీ వైసీపీ అధికారులు ఇట్లా ఇంకా పుట్టుకొచ్చే అవకాశం ఉంది. అంటే ఎలా అంటే ఒక చెదల పుట్టల నుంచి పురుగులు వచ్చినట్టు అలా వస్తూనే ఉన్నారు.
కోకో కొలలు ఉన్నాయి, కోకో కొలలు ఉన్నాయి. నేను అదే చెప్తున్నా. ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు ధైర్యంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊరు, విశాఖపట్నం, ఇచ్చాపురం, ఇచ్చాపురం వెళ్ళండి, ఇచ్చాపురం వెళ్ళండి, ఇచ్చాపురం నుంచి మీరు శ్రీకాకుళం జిల్లా రండి, విశాఖపట్నం జిల్లా రండి, విజయనగరం జిల్లా రండి, మీరు అలాగే మొత్తం total east Godavari, west Godavari direct మీకు ఒక ఆడపిల్లగా, ఆడతల్లిగా మీకు ఆ ఎవరికైనా అన్యాయం జరిగితే ఒక్కరోజు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రోజు పెట్టండి, ఎంక్వైరీస్ పెట్టండి.
ఎంక్వైరీలు చేస్తే ఇంకొస్తాయేమో. direct వచ్చి సమస్యలు అడిగి తెలుసుకోండి.
ఈరోజు సిసోడియా గారు మొన్న మొత్తం టోటల్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎలాగెళ్ళారు, ప్రతి దిక్కున కూడా ఎక్కడ అన్యాయం చేస్తే రండి అనేసి అలాగా రిపోర్ట్స్ ఏదైనా ఉంటే ఫిర్యాదులు తీసుకోవడానికి మీరు వెళ్ళాలి.
ఒకరినొకరు కాపాడుకోకుండా డైరెక్ట్ వెళ్ళమని అంటారు.
వెళ్ళక తప్పదు. ఇప్పుడు చేసిన గత ఐదు సంవత్సరాలు చేసిన పాపాలని మనం కడగాలి అంటే, వాళ్ళ కాపాడాలి అంటే, ఆ ఆడబిడ్డలను కాపాడాలంటే మీరు జనాల్లోకి వెళ్ళాలి.
కడగాలి.
అంతే తప్ప మీరు మనాలు పలానాల దగ్గరకు వచ్చారు, నాకు నాగబాబు గారు వచ్చారు, నాకు చాలా గొప్పగా ఉంది, పవన్ కళ్యాణ్ గారు వచ్చారని కాదమ్మా. మీరు ప్రజల దగ్గరికి వెళ్ళండి. మనకిచ్చిన మ్యాండేట్ నూట ఇరవై నాలుగు సీట్లు ప్రజలు మనం ఏదో చూస్తామని మన దగ్గరికి ప్రజలు రావాలని కాదు, ప్రజల దగ్గరికి మనం వెళ్ళాలి. కనుక దయచేసి మీ phone is twenty four hours into ఆన్లో ఉంచండి. మీ పిఎస్ఎన్ ఫోన్లు ఎత్తమానండి.
మీ పిఎస్లు ఫోన్లు ఎత్తమానండి. లోకేష్ బాబు గారు లాంటి వాళ్ళు ఫోన్ ఎత్తుతున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు అందరూ అంత పెద్ద అంత బిజీగా ఉన్నా కూడా ఫోన్ ఎత్తుతున్నారు. ఇమ్మీడియట్లీ ఫోన్ ఫోన్కి రియాక్ట్ ఇమ్మనండి.
అంటే ఇదే ఇదే కేసు విషయంలో సజ్జల గారి పేరు వినిపించి వినిపించకుండా అంటే బ్యాక్గ్రౌండ్లో ఉండి ఎక్కువ సపోర్ట్ చేసినట్టు, ఆ అమ్మాయిని వినక ఎక్కువ ప్రెషర్ పెట్టట్టు సజ్జల పెద్ద లీడ్ రోల్ ప్లే చేశాడు అన్నది.
సజ్జల అనే వ్యక్తి is sort of C M. ఆయన సార్ట్ ఆఫ్ సీఎం. ఆయన ఎప్పుడో తీసుకెళ్ళి పీడీ యాక్ట్ కింద లోన్ వేసేయాలా? ఇంకా ఈ గవర్నమెంట్ ఎందుకు అలా కాపాడుకుంటూ వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు.
కాపాడు ఇంకా కాపాడుతుంది అంటారా?
సజ్జల భార్గవ రెడ్డి అనే ఆయన మొత్తం టోటల్గా షర్మిలా గారి మీద ఎంత ఘోరంగా తిట్టించాడో, ఎంత ఘోరంగా మాట్లాడించాడో, చచ్చిపోయిన రాజశేఖర రెడ్డి గారిని ఎంత ఘోరంగా తిట్టించాడు పెయిడ్ ఆర్టిస్టులు పెట్టి, వాళ్ళ విజయమ్మ గారిని ఎంత దారుణంగా తిట్టించాడో, మరి ఎందుకు పట్టించుకోవట్లేదో గవర్నమెంట్ తెలియట్లేదు.
అవును.
షర్మిలా గారు ఎందుకు పట్టించుకోవట్లేదు నాకైతే అర్థం కావట్లేదు. కానీ వాళ్ళు ఇలాంటి వాళ్ళని తీసుకెళ్ళి లోన్ వేసి పీడీ యాక్ట్ కింద వదలు బయటకు రాకూడదు. ఎందుకంటే కూరులు వాళ్ళు, వాళ్ళు వైసీపీ పార్టీ కాదు, వాళ్ళు మన వాళ్ళ కోసం మాట్లాడడానికి కూడా వేస్ట్.
మాటలు
అలాంటి వ్యక్తిని ఎందుకు వాళ్ళ మీద ఇంకా యాక్షన్ తీసుకోవట్లేదు అనేది
అదే చంద్రబాబు కూడా అన్నారు. అంటే ఎట్లా అంటే మా పార్టీలో కనుక ఇట్లా ఎవరైనా తప్పు చేసి ఉంటే ఇమీడియట్ యాక్షన్ నేను తీసుకుంటా. నువ్వు గత ప్రభుత్వంలో అంటే జగన్ అనే వ్యక్తి గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు పాలించినప్పుడు నువ్వు ఎందుకని నీ అనుచరులని, నీ దగ్గర ఉన్న అధికారులని నువ్వు ఎందుకని చూడలేదు, ఎందుకని ప్రశ్నించలేదని.
ఆయనే కరెక్ట్గా లేడు, ఆయనే కరెక్ట్గా లేడు. ఆయన చెల్లెలకే ఆయనకి సెక్యూరిటీ లేదు. ఆయన మొత్తం టోటల్గా ఆయన తల్లినే తిట్టించాడు. ఆయన మరి నాయకుడు ఎలాగుంటే నాయకుడు లక్షణాలు ఎలాగుంటే అనుచరుల లక్షణాలు అలాగే ఉంటాయి.
అది యథా రాజా తదా
కనుక ఏదా వైసీపీ పార్టీ అంటే వైసీపీ అధ్యక్షుడు ఎవరు?
జగన్.
జగన్మోహన్. జగన్మోహన్ రెడ్డి చెల్లెలకి మర్యాద ఇచ్చాడా?
ఇవ్వలేదు, ఇవ్వలేదు,
తల్లికి మర్యాద ఇచ్చాడా? దేవుడు లాంటి తండ్రికి మర్యాద ఇచ్చాడా?
ఇవ్వలేదు.
మరి వాళ్ళ అనుచరులు ఏం చేస్తారమ్మా? ఇంకో వేరేగా ఉంటారా? అందరూ దొంగలే. కనుక వాళ్ళు కూడా వాళ్ళు ఈయన పెద్ద దొంగ పెద్ద పెద్దదైతే
కానీ పెద్ద దొంగల వల్ల చిన్న చిన్న సామాన్యులు ఏదో చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఈ హీరోయిన్ లాంటి వాళ్ళు బలవుతున్నారు కదా.
బలవడం కాదమ్మా, నాశనం అయిపోయారు, సర్వనాశనం అయిపోయారు.
అది అలానే అయిపోతున్నారు.
అలా అలాంటి వాళ్ళందరినీ కూడా మనం రక్షించాలంటే, కాపాడాలంటే మనం, అందుకే నేను హోమ్ మినిస్టర్ గారికి చెప్తున్నాను, అన్నీ చంద్రబాబు నాయుడు గారు చేయలేరు. కనుక ఇప్పటికీ టీడీపీ కార్యకర్తలు నరకయాతన ఐదు సంవత్సరాలు అనుభవించారు.
ఇప్పటికైనా ఒక మంచి
ఇప్పుడు కూడా మళ్ళా పారాషూట్ నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళా వాళ్ళే వచ్చి మళ్ళా టీడీపీ కార్యకర్తల మీదే మళ్ళీ ఇబ్బంది జరుగుతుంటే, అక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అశ్మత్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే, ఆ సీఏ వాల్యూ ఇవ్వాలి, విలువ లేకుండా మాట్లాడుతుంటే ఆ ఎమ్మెల్యేకి కూడా ఎంత దారుణం అండి అది.
అవును.
ఇదేం న్యాయం ఇది? ఎమ్మెల్యే డ్రెస్ ఉన్నప్పుడు అలా రూల్ ప్రకారం తప్పు చేస్తే ఎమ్మెల్యే మీద కేసు పెట్టుకోమానండి. టీడీపీ ఎమ్మెల్యే మీద కూడా విలువ లేకపోతే ఎందుకు? ఇంకా విలువ అంటే నేనేమన్నా విలువ ఉండాలి.
అధికారంలో
ఆయన తప్పు చేస్తే కేసు పెట్టండి, కానీ is not right and station house officer. అసభ్యకరంగా మాట్లాడడం తప్పు.
తప్పు.
తప్పు నేను అంటున్నాను. నేను ఒక ఎమ్మెల్యేకి కూడా విలువ లేకపోతే రేపు ఉదయం ఎక్కడ ఎవరు ఎవరో చెప్పుకుంటారు, సామాన్యులు ఎక్కడ చెప్పుకుంటారు?
సామాన్యులకి ఇక్కడ
మీరు ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అందరూ కూడా, అనిత గారు, అందరూ కూడా ఆలోచించండి. ఇది నేను కే కోటపాడు అనే విషయంలో నేను క్లియర్ కట్గా మీకు అనకాపల్లి జిల్లాలో మీకు చెప్పాను. డిఐజీ గారు గోపీనాథ్ శెట్టి గారు అక్కడ ఎమ్మెల్యే లెటర్ తీసుకొని వేశారా? గతంలో జరిగిన సిచ్యువేషన్ ఆల్రెడీ కేసు కంప్లైంటెడ్, ఇది ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉంది. అలాంటి వ్యక్తిని మీరు జీరో ట్రాన్స్ఫర్లు అన్నప్పుడు ఆయన్ని ఎందుకు ఉంచారు మీరు? అంటే ఎమ్మెల్యే చుట్టం ఆయన, గతంలో మినిస్టర్ చుట్టం ఆయన, బొరిగి ముత్యాల నాయుడు గారు చుట్టం, ఇప్పుడు ఎమ్మెల్యేకి చుట్టం. అంటే టీడీపీ వైసీపీ ఒకటేనా? ఒకే పార్టీయా?
లేదు.
నాకు అర్థం కావట్లే.
చేసి చూపి చేసి చూపిస్తే ఒకటి కాదన్నది చేసి చూపించాలి.
అదే నాకు అర్థం కావట్లే, చేసి చూపించాలా? నాకు అర్థం కావట్లే. అక్కడ ఆయన ఛాలెంజ్ చేశాడు, నన్ను ఎవరో కదపలేరు, నన్ను ఎవరో కదపలేరు అన్నాడు. అలాగే ఉంది కనుక అందుకే అంటున్నాను, గత పార్టీకి మీకు తేడా ఏంటి అని నేను అడుగుతున్నా.
తేడా.
దీన్ని నేను సూటిగా అడుగుతున్నా. ఒక పబ్లిక్గా నాకు రైట్ ఉంది, నేను ఆ పార్టీ పోవాలి, మీ పార్టీ రావాలి, అడ్మినిస్ట్రేటర్గా మీరు బాగుంటారని చెప్పిన దాంట్లో మేము ఉన్నాం. కానీ తప్పు జరుగుతున్నప్పుడు ఎత్తి చూపకపోతే మీరు ఎంతసేపు మీరు సూపర్ మీరు సూపర్ అంటాను కాదు. తప్పు జరుగుతున్నప్పుడు ఎత్తి చూపుతాం, అది కంపల్సరీ రెక్టిఫై చేయాల్సిందే. మేము తప్పుగా మాట్లాడితే మా మీద యాక్షన్ తీసుకోండి, మేము తప్పుగా మేము అభియోగం చేస్తే మా మీద యాక్షన్ తీసుకోండి. ఎస్ ఆయన రిజిస్టర్డ్ his case immediately. మేము తప్పు మాట్లాడితే, లేదు మా దాంట్లో నిజం ఉందంటే రెక్టిఫై చేయండి.